హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏమిటంటే అండి, కొన్ని కూరగాయలు ఉన్నాయండి, హార్వెస్ట్ చేద్దారండి. ముందు దొండకాయలు హార్వెస్ట్ చేస్తున్నాను చూడండి. ఇవి లేతగున్నాడు కోసుకోపోతే పండిపోతాయండి, పండితే రుచి ఉండవండి కర్రీకి. ఎప్పుడు మనం లేతయే కోసుకోవాలి. ఎన్ని వస్తే అన్ని కోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మళ్ళీ పిందెలు ఎదిగాక కోసుకొని ఇవి అవి కలిపి వండుకోవచ్చండి. ఎప్పుడు కూడా మనం అవి ఎదిగేదాకా, పిందెలు ఎదిగేదాకా ఇంచుతామంటే ఇవి ముదిరిపోతాయండి, పండిపోతాయి, రెడ్గా అయిపోతాయి పిక్కలు, అప్పుడు రుచి ఉండవండి. కర్రీ వండుకున్న రుచి ఉండదు. అందుకని మనం ఎన్ని దొరికితే అన్ని కోసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఈ రెండు చెట్లు అండి, ఇది ఇంకా క్రాప్కి రాలేదు, కొత్తగా వేసాను. దాంట్లో స్టెమ్ తీసి ఇందులో వేసాను, అవి ఇంకా రాలేదండి. ఆ చెట్టు కాస్తే రెండు కాస్తే ఇంకోటి కూడా వేస్తాను. అప్పుడు మూడు అయితే మనకి కర్రీకి సరిపడా వస్తాయి అన్నమాట కాయలు. ఒకటి రెండు చెట్లు అయితే రావండి, మనకి ఎక్కువ క్రాప్ రాదు. మూడు నాలుగు పాదులు వేసుకోవాలి. ఒక దాని నుండే తీసి వేసుకోవచ్చండి. స్టెమ్ తీసి వేసుకుంటే వచ్చేస్తుంది. దీంట్లోది చిన్న కాడ అలాగ వేసిందే ఇది, దీంట్లో తీసి వేసాను. చూసారా, నాటుకుంది అప్పుడే, పువ్వు పిండి మీద ఉంది. అలా కాస్తాయి అన్నమాట. మన దొండపాదు ఊరికే వచ్చేస్తుంది కొమ్మేసిన, అంటే కింద కొమ్మ వేసుకోవాలి, వేసుకుంటే వచ్చేస్తుందండి. ఇవ్వండి, ఇక్కడ ఒకటి ఉంది. అలాగే ఎక్కడికెక్కడికో పాకుతాయండి దొండపాదు, మనం వెతుక్కొని కోసుకోవాలి. గ్రీన్లో గ్రీన్ కలిసిపోతాయి, ఆకులు దొండకాయలు ఒకేలా ఉంటాయి కదా, తొందరగా కనిపించవండి, వెతుక్కుంటూ కోసుకోవాలి. కొన్ని కాకరకాయలు ఉన్నాయండి, హార్వెస్ట్ చేద్దాం. ఇవండి ఊరికే పండిపోతాయండి. ఇవి కూడా అంతే, ఎప్పటికి అప్పుడు కోసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ కాసాక అప్పుడు ఇవి అవి కలిపి వండుకోవాలి. ఇవి అంతే ఆకుల్లో కలిసిపోతాయి, కనిపించవు.
ఇదిగోండి అంజీర పండు వచ్చింది మళ్ళీ ఒకటి. ఈ చెట్టు చూసారు, అప్పుడప్పుడు ఒక్కొక్క పండు ఇస్తుంది. ఎంత మంచిదో ఈ చెట్టు. అలా కాస్తూనే ఉంటున్నాయండి, ఒక్కొక్కటి ఇస్తుంది అప్పుడప్పుడు. ఎండాకాలం కూడా అంజీర పళ్ళు ఎంత బాగా వచ్చినాయి చూసారా. ఇదిగోండి చూసారు కదండి కొన్ని కూరగాయల హార్వెస్ట్. ఇదిగోండి అంజీర పండు కూడా కోసాను. ఈరోజు వీడియో ఎంతేనండి. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.